ఆర్టీసీలో డబ్బులిస్తేనే పదోన్నతుల దస్త్రం పంపి రెండు నెలలైనా కదలని వైనం. అంతా కలిసి మామూళ్లు ఇవ్వాలని ఇవ్వాలని సూచన. ఆర్టీసీలో వివిధ కేడర్లలో ఖాళీగా ఉన్న అధికార అధికారుల పోస్టులను పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలని చూస్తుంటే ఆ దస్త్రానికి మోక్షం కల్పించకుండా జాప్యం చేస్తుండటం వెనుక ఆంతర్యం వేరే ఉందనే వాదన వినిపిస్తుంది. దీంతో పదోన్నతులు వస్తాయనే ఆశతో ఉన్న అధికారులు కొందరు తలా కొంత ముట్ట చెప్పేందుకు సిద్ధమవుతూ ఉన్నారు. ఏపీఎస్ఆర్టీసీలో అసిస్టెంట్ మేనేజర్ నుంచి పదోన్నతులపై depot manager, divisional manager, regional manager, executive director వరకు దాదాపు నూట పంతొమ్మిది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అనేక చోట్ల డిపో మేనేజర్లు, జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారులు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. సంస్థలో ఎనిమిది పోస్టులు ఉంటే ఇద్దరు మాత్రమే రెగ్యులర్ ఈడీలు ఉన్నారు. దీంతో అధికారులు పదోన్నతులు కల్పించి రెగ్యులర్ అధికారులు నియమించాల్సి ఉండగా ఉద్దేశపూర్వకంగా జాప్యం అయితే జరుగుతుందన్నమాట. అయితే డబ్బులకి డబ్బులు ముట్ట చెప్తేనే ఫైల్ కదులుతుందా, డబ్బులు ముట్ట చెప్తేనే ఈ బదిలీలు అయితే ఉంటాయని చెప్పేసి సో వీరైతే అంటూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వానికి సంబంధించి చెడ్డ పేరు అయితే వచ్చే విధంగా అధికారులు అయితే ప్రవర్తిస్తున్నారని చెప్పేసి అంటున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.